నీతికి, నిజాయితీకి, నిబద్ధతకు నిలువెత్తు నిదర్శనం పండిట్ దీనదయాల్ అని, ఆయన జీవితం అందరికీ ఆదర్శనీయమని బీజేపీ సాంస్కృతిక విభాగం జిల్లా కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి పేర్కొన్నారు. పండిట్ దీనదయాల్ ఉపాధ్యాయ 56వ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా రెడ్డి మాట్లాడుతూ పండిట్ దీనదయాల్ ఉపాధ్యాయ దేశ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం తన జీవితాన్ని అర్పించిన మహనీయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సెంట్రల్ మండల అధ్యక్షుడు పాటిబండ మురళి, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ నాయకులు డిఎంకే గణేష్, సురేష్, స్వామి, కళాకారులు సింగంశెట్టి సుబ్బరామయ్య, కస్పా పద్మనాభం, తిరుపాలాచారి, కెఎన్ రాజా తదితరులు పాల్గొన్నారు.
నాయకులు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. దేశం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు పండిట్ దీన్ దయాళ్ గారు, ఆయన వర్ధంతిని ఈరోజు జరుపుకుని పుష్పాంజలి ఘటించాము. సమాజంలో అట్టడుగు వర్గాల పేదరికాన్ని గుర్తించి వారికి మంచి ఉజ్వల భవిష్యత్తు కల్పించిన మహామనిషి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. ఆయన వర్ధంతిని ఈరోజు ఘనంగా జరుపుకొని ఆయన్ను ఈరోజు స్మరించుకుంటూ ఆయనకు ఘన నివాళులు అర్పిస్తాం.